మేడం
ఆ,
రండి, ఎక్కండి.
ఎట్లా ఎక్కుతారయ్యా? నేను స్కూటీ కదా బుక్ చేస్తాను, బండి వేసుకొని వచ్చావేంటి?
అయ్యో మేడం, అది ప్యాచ్ పెట్టదు మేడం.
ప్యాచియా? బండి నెంబర్ మారింది, బండి మారింది, ర్యాపిడో అనేది ఇంకొక బండి. ఇప్పుడు నువ్వు ఇంకో బండి తెచ్చావు, నేను ఎలా ఎక్కుతాను?
ఒక బండి మేము తోలం, స్కూటీ తోలుతాం, బైక్ తోలుతాం, ఉంటే కారు కూడా తోలుతాం.
ఆ? ఆ. సో మీరు అన్ని బళ్ళు తోలుతారు, అన్ని బళ్ళు ఎక్కేస్తావు.
అవును, మరి ఎక్కకపోతే ఏం చేయమండి మేడం?
నేను అట్లా ఎక్కను. నేను ఏ బండి బుక్ చేస్తానో నాకు ఆ బండే కావాలి.
అంటే స్కూటీ అంటే బాగా కూర్చోవడం బాగుంటుందనా?
ఆ, నాది పెద్దది, మరి నాది పెద్దది డిక్కీ.
ఇది కూడా కూర్చో. అవును అవును, కూర్చో. ఇది కూడా లేదా మీరు తోలండి.
అది నాకు కుదరదు, నాకు పెద్దది. నేనెందుకు తోలుతానయ్యా? నీకేమైనా బుర్ర పని చేయదా?
మరి ఏంటి, మరి ఏం కాదు,
నేను ఏ బండి బుక్ చేస్తానో ఆ బండి రావాలి. నువ్వు ఎక్స్ట్రా చేస్తున్నావేంటి?
అది ప్యాచ్ పెట్టదు మేడం,
ప్యాచ్ పడితే ప్యాచ్ చేయించుకొని తీసుకురా.
అది చాలా బొక్కలు ఉన్నాయి దానికి.
చా, ఏం మాట్లాడుతున్నావు? లాంగ్వేజ్ కరెక్ట్గా రాని, అర్థమైందా?
మీరు వస్తారా రారా ఇప్పుడు?
నవ్వుతున్నావేంటి నువ్వు?
వస్తున్నారా లేదా?
నవ్వుతున్నావేంటి నువ్వు? తమాషాలు చేస్తున్నావా?
కాదు మేడం, అది స్కూటీ కదా.
క్యాన్సల్, వెళ్ళిపో వెళ్ళిపో.
భలే బేరం దొరికిందిరా.
ఇలా ఇదొకటి బాగా డ్రామా ఎక్కువైపోతుంది. ఒక బండి బుక్ చేస్తే ఒక బండి నెంబర్ ఉండదు, ఏముండదు. చల్.